సార్, ఇటీవల చూసాము యువతలో ఎక్కువ గుండె జబ్బులు ఉంది. తరచూ ఈ వ్యాయామాలు ఇటీవల కాలంలో మన జిమ్ములకు వెళ్ళి యువత ఎక్కువగా ప్రోటీన్ ఫుడ్ తీసుకోవటం, కండలు పెంచాలని ఉద్దేశంతో జిమ్ములు ఎక్కువగా చేస్తున్నారు. అది కాకుండా ఇటీవల కాలంలో మొన్న ఈ మధ్య జరిగింది బాంబేలోనో ఢిల్లీలోనో డాక్టర్ వెళ్తా వెళ్తా సడన్గా స్ట్రోక్ వచ్చి పడిపోవటం సోషల్ మీడియాలో. ఇలా జిమ్ముల్లో వెళ్ళే వాళ్ళకి అకస్మాత్తుగా ఆయన డాక్టర్ గారైనా గుండె జబ్బు రావడం ఏంటి, పడిపోవటం అనేది ఒక అప్పుడు సోషల్ మీడియాలో ఉంది. డాక్టర్కే తెలియకపోతే ఇంకా సామాన్యుడి గల ఎందుకు అంత రావడానికి ఆయనకి గల కారణాలు ఏంటి? అలాగే యువతలో ఎక్కువ జిమ్ములు వీటికి వెళ్తున్నా, ఫిజికల్ ఎక్సర్సైజ్ చేస్తున్నా సడన్గా హార్ట్ ఎందుకు ఫెయిల్యూర్ అవుతుంది?
ఇది ఏజ్ని బట్టి ఉంటుందండి. ఇప్పుడు పుట్టుకతోటే కొన్ని అబ్నార్మాలిటీస్ ఉంటాయి. హైపర్ట్రోఫిక్ కార్డియోమయోపతి అంటాం, లేకపోతే అనామలస్ కరోనరీ ఆర్టరీ అంటాం. అంటే పుట్టుకతోటే ఒక రక్తనాళం ఒక సైడ్ నుంచి రావాల్సింది వేరే సైడ్కి రావడం, అది నొక్కుకుపోవటం ఎక్సర్సైజ్ అప్పుడు. అలాగే ఛానలోపతీస్ అంటాం, అంటే సోడియం అయాన్ ఇవన్నీ ఉంటాయి. అవి సరిగ్గా వెళ్ళకపోయినా, అది కరెక్ట్ టైంకి వెళ్ళకపోయినా, కొన్ని మైక్రో సెకండ్స్ తేడా వచ్చినా రిథమ్ ప్రాబ్లం వస్తుంది, హార్ట్ సడన్గా ఆగిపోతుంది. సో ఇట్లా ఒక 5-6 కారణాలు 20-25 సంవత్సరాల లోపు వాళ్ళకి హార్ట్ ఎటాక్ అయితే కంజెనిటల్గా ఉండేటటువంటి ప్రాబ్లమ్స్. అయితే 30 సంవత్సరాలు దాటితే ఎక్కువ మందికి 30 సంవత్సరాలు దాటిన హార్ట్ ఎటాక్ అకస్మాత్తుగా కుప్పకూలిపోతే అది గుండెలో రక్తనాళాల్లో కొవ్వు చిట్లినందువల్ల సంభవించింది అనేది మనకి అటాప్సీ సిరీస్లో మనకి తెలుస్తూ ఉంది.